మరింత అందంగా మారుస్తూ ప్రజలందరి మనసులు గెలిచి మన్ననలు పొందిన బంగారం మరియు వజ్రాభరణాల ప్రపంచం వేగా జ్యువెలర్స్ విజయవాడ మరియు వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ హైదరాబాద్.
దివిలోనైనా భూమిలోనైనా వేగా తోడుంటే వివాహం వైభోగం అవుతుంది. వేగా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
మేలిమి బంగారపు నాణ్యతను కలబోసి కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా రూపొందించిన ఆకర్షణీయమైన డిజైన్లు ప్రత్యేకతగా అత్యున్నతమైన ఆభరణాలను అందిస్తోంది వేగా. మారుతున్న అభిరుచులకు అనుగుణంగా ప్రాచీన మరియు ఆధునిక శైలుల కలబోతతో వేగా జ్యువెలర్స్ బంగారు ఆభరణాల ప్రపంచంలో ఒక విశ్వసనీయ బ్రాండ్గా నిలుస్తుంది. విజయవాడలోని వేగా జ్యువెలర్స్ను నవీన్ కుమార్ వనమా గారు మరియు హైదరాబాద్లోని వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ని మణిదీప్ ఏచూరి కళ్యాణ్ గారు కస్టమర్లకు అత్యుత్తమ సేవలను అందిస్తూ విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లోనే కాక యుఎస్ఏలో కూడా వేగా జ్యువెలర్స్ తన విజయ ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్న సమయంలో ప్రతిష్టాత్మక ఎన్టీఆర్ ఫిలిం అవార్డ్స్ వేడుకకు తమ ప్రోత్సాహాన్ని అందించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా వేగా జ్యువెలర్స్ విజయవాడ మరియు వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ హైదరాబాద్ వారికి ఇవే మా ప్రత్యేక కృతజ్ఞతలు.
So thank you, Vega Jewellery.
ఏదీ లేదిక. దీని రూపశిల్పి, సత్కళామూర్తి, నేటి తరానికి స్ఫూర్తి, అజరామర కీర్తి, కీర్తిశేషులు శ్రీ ఆర్వి రమణమూర్తి. 1966లో ఉద్భవించిన శ్రీ ఆర్వీఆర్ ముద్దుబిడ్డ కళావేదిక ఇప్పుడు 52 వసంతాలుగా అవిశ్రాంతంగా కొనసాగుతోంది. వివిధ కళారూపాలకు ప్రాణం పోసి దేశ విదేశాలలో అజరామర కీర్తి సాధించారు శ్రీ ఆర్వీఆర్ గారు. మాన్యులు తమిళనాడు గవర్నర్ శ్రీ కె రోసయ్య గారి ద్వారా ఏపీ కల్చరల్ కౌన్సిల్కి చైర్మన్గా 2010లో బాధ్యతలు చేపట్టారు. 3 సంవత్సరాల పాటు తన తుది శ్వాస వరకు రాజకీయ కళారంగాలలోని వివిధ మహోన్నత వ్యక్తులను సముచితంగా సత్కరించారు. సినీ రంగాన ఆణి ముత్యాల లాంటి అభినందన, నీరాజనం, శ్రీసాయి మహిమలు అనే 3 చిత్రాలను నిర్మించి తనకంటూ ఏమీ మిగుల్చుకోకుండా ప్రజల హృదయాలలో మంచి మనిషిగా తనదైన గుర్తింపును మిగిల్చి కళామ తల్లి ఒడిలో శాశ్వతంగా విశ్రమించిన అవిశ్రాంతమూర్తి శ్రీ ఆర్వీఆర్ గారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి ఆశయాలకు అనుగుణంగా కళావేదికను తీర్చిదిద్దుతున్న వారి తనయ భువన సేవలు శ్లాఘనీయం, కమనీయం, రసరమ్యం. కళావేదికకు అక్షరాభివందనం, అభినందనల నీరాజనం.
సో మరొకసారి.